మొదటి కర్ణాటక యుద్ధం 1740 నుంచి 1748 మధ్య జరగడం జరిగింది. అసలు ఈ మొదటి అసలు కర్ణాటక యుద్ధం స్టార్ట్ అవడానికి అసలు మూలం ఏంటి అంటే, ఈ మూలం ఏంటో తెలిస్తే మనకి నవ్వొస్తుంది. ఎందుకంటే ఐరోపాలో ప్రారంభమైనటువంటి ఆస్ట్రియా వారసత్వ యుద్ధాల్లో ఇంగ్లాండ్ ఫ్రాన్స్లో జోక్యం, అంటే ఆస్ట్రియా వారసత్వ పోరు యుద్ధాల్లో మనకి ఈ ఇంగ్లాండ్ వాళ్ళు, ఈ ఫ్రాన్స్ వాళ్ళు అనేవాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు అనేవాళ్ళు జోక్యం చేసుకున్నారంట. సో వాళ్ళకి వాళ్ళకి గొడవలైనప్పుడు వీళ్ళు మధ్యలో దూరారు. సో వీళ్ళు కూడా ఆ యుద్ధంలో పాల్గొన్నారు. సో వీళ్ళు యుద్ధంలో పాల్గొన్నారని వీళ్ళ తరఫునున్నటువంటి కంపెనీలు, వీళ్ళ తరఫునటువంటి గవర్నర్స్, వీళ్ళందరూ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి ఆ యుద్ధాల యొక్క సెగ తగిలిందో ఏమో, ఇక్కడ కర్ణాటక యుద్ధాలు అనేవి వీళ్ళిద్దరి మధ్య మొదలవడం జరిగింది. సో ఈ మొదటి కర్ణాటక యుద్ధం జరిగే టైంలో వెరీ ఇంపార్టెంట్ గవర్నర్స్ ఎవరు అని అడిగే ఛాన్సెస్ ఉంది. గవర్నర్ ఫ్రెంచ్ గవర్నర్ ఎవరంటే డూప్లే. నెక్స్ట్ ఆంగ్లేయుల గవర్నర్ ఎవరు అంటే నికోలస్ మార్లే. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నికోలస్ మార్లే ఏమో ఆంగ్లేయుల యొక్క గవర్నర్, మన డూప్లే ఏమో ఫ్రెంచ్ వాళ్ళ యొక్క గవర్నర్. అయితే ఆంగ్లేయులు కర్ణాటక నవాబు అయినటువంటి అన్వరుద్దీన్కి ఫిర్యాదు చేశారు. ఈ ఆంగ్లేయులు ఏంటి అంటే, ఈ ఫ్రెంచ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వీళ్ళు మాతో పోటీ పడుతున్నారు, మీరు మాకు కొంచెం సహాయం చేస్తే మీకు ఏదో హెల్ప్ చేస్తాం, మీకు ఇలా కొన్ని ఒప్పందాల ద్వారా ఈ అన్వరుద్దీన్ని ఫిర్యాదు అంటే సహాయం అడగడం జరిగింది. ఈ అన్వరుద్దీన్ ఏం చేశాడు, వీళ్ళ సహాయం అడిగిందే తడువుగా తన సైన్యాన్ని అంతా వేసుకొని ఫ్రెంచ్ వాళ్ళపైన యుద్ధం ప్రకటించాడు. సో ఈ యుద్ధాన్ని ఏమంటారు అంటే శాంతతోమ్ యుద్ధం. శాంతతోమ్ యుద్ధం ఇది 1746లో జరిగింది. అయితే ఈ యుద్ధంలో ఈ ఫ్రెంచ్ వాళ్ళు ఓడించడం జరిగింది ఈ అన్వరుద్దీన్ని ఆంగ్లేయుల్ని. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అయితే 1748లో ఎక్స్లా చాంపెల్ సంధి ద్వారా ఇక్కడ ఆస్ట్రియా వారసత్వ యుద్ధాలు అనేవి ముగిసిపోయాయి. ఏ సంధి ద్వారా? వెరీ ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్లో చాలాసార్లు రిపీటెడ్గా అడిగే ఎంసీక్యూస్. ఫస్ట్ కర్ణాటక యుద్ధం ముగియడానికి కారణమైన సంధి పేరు అంటే ఎక్స్లా చాంపెల్ సంధి. దీంతో అక్కడ వారసత్వ పోరు ఆగిపోయింది, యుద్ధాలు ఆగిపోయాయి. సో మద్రాసు కూడా మన ఇండియాలో మద్రాసుని కూడా తిరిగి వెనక్కి ఇచ్చేసారు వాళ్ళకి.
కానీ ఫ్రాన్స్ అమెరికాలోని లూయిస్ బర్గ్ను పొందింది. ఫ్రెంచ్ వాళ్ళు ఇక్కడ ఆంగ్లేయులకి ఈ మద్రాసు ఇచ్చేసారు. బట్ ఫ్రాన్స్ అనేది అమెరికాలోని లూయిస్ బర్గ్ను పొందడం జరిగింది. ఇదంతా అవసరం లేదు. బట్ ఏ సంధి ద్వారా ముగిసింది, ఎప్పుడు ఏర్పాటైంది, ఈ ఎవరు హెల్ప్ చేశారు అంటే అన్వరుద్దీన్, ఇవన్నీ కూడా మనకి ఈ మొదటి కర్ణాటక యుద్ధంకి సంబంధించి ఇంపార్టెంట్ అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. రెండవ కర్ణాటక యుద్ధాలు. ఈ రెండవ కర్ణాటక యుద్ధం 1749 నుంచి 1753 మధ్య జరిగింది. అసలు ఏంటి కారణం? మళ్ళీ ఇది ఏదైనా వారసత్వ యుద్ధాలు ఏమైనా మూలమా అంటే అవేమి కాదు. హైదరాబాద్ కర్ణాటక వారసత్వ గాథల్లో ఐరోపా కంపెనీ వాళ్ళు జోక్యం చేసుకున్నారు. వారసత్వ తగాదాలు, హైదరాబాదు కర్ణాటక యొక్క వారసత్వ తగాదాలు ఉంటాయి కదా, పక్క పక్కనే ఉండే వాళ్ళకి ఎప్పుడు తగువులు అవి ఉండే ఉంటుంటాయి. సో అలాంటిది ఈ హైదరాబాద్కి కర్ణాటకకి వారసత్వ తగాదాలు ఈ ఈస్ట్ ఇండియా కంపెనీస్ అనేవి జోక్యం చేసేసుకున్నాయి. ఏంటి ఈ ముజఫర్ జంగ్ హైదరాబాద్, చాంద్ సాహిబ్ కర్ణాటకలో ఫ్రెంచ్ వారు అనేవాళ్ళు బలపరిచారు. అంతకుముందు మరి ఒకరికొకరు సాయం చేసుకున్నారు కదా, అన్వరుద్దీన్ ఆంగ్లేయులకు సాయం చేశారు, ఫ్రెంచ్ వాళ్ళు ఏమో ఓడించారు. సో ఇక్కడేంటి ఈ ముజఫర్ జంగ్ హైదరాబాద్కు చెందిన ముజఫర్ జంగ్, చాంద్ సాహిబ్ అనే వ్యక్తి కర్ణాటకకు చెందిన వ్యక్తి, వీళ్ళని ఫ్రెంచ్ వాళ్ళు బలపరిచారు. నెక్స్ట్ నాజర్ జంగ్స్ అన్వరుద్దీన్లను ఆంగ్లేయులు బలపరిచారు. Very important. అయితే కర్ణాటకలో మొదట ఫ్రెంచ్ వారి సహాయంతో చాంద్ సాహెబ్ కర్ణాటక నవాబ్గా నియమితుడైనప్పటికీ పెట్టుకోవాలి. ఈ కర్ణాటక యుద్ధాలు ఫస్ట్ సెకండ్ అయ్యే టైంకి ఫ్రెంచ్ వాళ్ళు అనే వాళ్ళు చాలా బలంగా ఇండియాలో ఉండడం జరిగింది. ఆంగ్లేయులు ఎక్కువ కాలం పరిపాలించారు, తర్వాత తర్వాత వాళ్ళ బలం పెరిగింది. బట్ ఈ కర్ణాటక వార్స్ అయ్యే టైంకి మనకి ఫ్రెంచ్ వాళ్ళు అనే వాళ్ళు చాలా దృఢంగా ఉండడం జరిగింది. గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో క్వశ్చన్ ఎలా వచ్చినా సరే మనం మన అనలిటికల్ ఆలోచన ద్వారా, అర్థం చేసుకునే తత్వం ద్వారా మనం ఎగ్జామ్లో క్వశ్చన్ ఈజీగా ఆన్సర్ ఐడెంటిఫై చేసే విధంగా మనం చదువుకోవాలి. నెక్స్ట్ అంటే ఈ ఫ్రెంచ్ వారి సహాయంతో చాంద్ సాహిబ్ అనే వ్యక్తి నవాబ్గా నియమితుడైనప్పటికీ 1752లో రాబర్ట్ క్లైవ్ దండెత్తి ఆర్కాటును ముట్టడించి అన్వరుద్దీన్ కుమారుడు మహమ్మద్ అలీని కర్ణాటక నవాబుగా నియమించారు. Very important, Robert Clive enter అయ్యాడు. ఎప్పుడు? ఈ రెండవ కర్ణాటక యుద్ధం టైం పీరియడ్లో. ఫస్ట్ ఫ్రెంచ్ వాళ్ళ సహాయంతో ఈ కర్ణాటక నవాబుగా చాంద్ సాహెబ్ అనే వ్యక్తి నియమితుడైపోయాడు. కానీ అతన్ని ఎప్పుడైతే నియమించారో ఇప్పుడు మన హీరో అయినటువంటి ఎవరు, రాబర్ట్ క్లైవ్, ప్రెసెంట్ అప్పటి హీరో, అతను ఎంటర్ అయ్యి మన ఆర్కాటుని మొత్తాన్ని ముట్టడించి అన్నవృద్ధిని అప్పుడు మేబీ చనిపోయి ఉంటాడు. సో అనవరుద్దీన్ చనిపోయిన తర్వాత అతని కుమారుడైనటువంటి మహమ్మద్ నాలీకి కర్ణాటక నవాబుగా నియమించడం జరిగింది. అయితే ఈ క్లైవ్ని ఈ ఆర్కాటు వీరుడుగా కీర్తించడం జరిగింది. ఆర్కాటు వీరుడుగా ఎవరిని పిలుస్తారు అంటే రాబర్ట్ క్లైవ్. ఈ కర్ణాటకలోని ఫ్రెంచ్ వారి పలుకుబడి అంత అయ్యింది కొంతవరకు, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ మూడవ కర్ణాటక యుద్ధం, వెరీ ఇంపార్టెంట్. ఇది 1756 నుంచి 1763 మధ్య ఈ కర్ణాటక యుద్ధం, మూడవ కర్ణాటక యుద్ధం అనేది జరిగింది. అయితే ఐరోపాలో ఇంగ్లాండ్ ఫ్రాన్స్ల మధ్య సప్తవర్ష సంగ్రామం, వెరీ ఇంపార్టెంట్. సంగ్రామం మొదలైనప్పుడు ఈ భారత్లో కంపెనీల మధ్య కూడా యుద్ధాలు అనేవి మొదలయ్యాయి. మనం ఇప్పుడు మొదటి కర్ణాటక యుద్ధం కూడా మనకి ఈ ఆస్ట్రియా వారసత్వ పోరుకు సంబంధించి అక్కడ యుద్ధాలు మొదలైనప్పుడే మన ఇండియాలో మొదలయ్యాయని చెప్పాం. సో ఈ మూడవ కర్ణాటక యుద్ధం కూడా ఇంచుమించు అలాగే ఇంగ్లాండ్ ఫ్రాన్స్ల మధ్య సప్తవర్ష సంగ్రామం స్టార్ట్ అయింది కాబట్టి మన భారత్లో వీళ్ళ మధ్య యుద్ధాలు మొదలయ్యాయి. నాటి ఫ్రెంచ్ గవర్నర్ ఎవరు అంటే Count de Lally, very important, Count de Lally. హైదరాబాద్లో ఉన్న బుస్సీని కర్ణాటకకు పిలిపించగా ఆంగ్లేయులు చతుర్థి యుద్ధం లేదా వందవాసి యుద్ధం, మచిలీపట్నం యుద్ధాల్లో చతుర్థి యుద్ధం 1758 డిసెంబర్ 7న, మచిలీపట్నం యుద్ధం 1759లో అసలు ఏప్రిల్ 8న ఫ్రెంచ్ వారు అనేవాళ్ళు ఓడిపోయారు యుద్ధాల్లో. ఫస్ట్ మొదటి కర్ణాటక యుద్ధం జరిగినప్పుడు ఫ్రెంచ్ వాళ్ళు గెలుపొందారు. ఎక్స్లా చాంబెల్ సంధి ద్వారా ఫస్ట్ కర్ణాటక వార్ అనేది క్లోజ్ అయిపోయింది. సో ఇది కూడా ఇప్పుడు నాటి ఫ్రెంచ్ గవర్నర్ ఎవరంటే మూడవ కర్ణాటక యుద్ధం జరిగినటువంటి టైం పీరియడ్లో ఫ్రెంచ్ గవర్నర్ ఎవరంటే కౌంట్ డిలాని. హైదరాబాద్లో ఉన్న బుస్సీని కర్ణాటకకు పిలిపించిన ఆంగ్లేయులు చతుర్థి యుద్ధం 1758 డిసెంబర్ 7న, మళ్ళా మచిలీపట్నం యుద్ధాలు 1759లో ఫ్రెంచ్ వారిని ఓడించారు. మొత్తం ఈ ఫ్రెంచ్ వాళ్ళు ఈ మూడవ యుద్ధానికి టైంకి, కర్ణాటక యుద్ధం టైంకి వీళ్ళ పతనం అనేది వీళ్ళ యొక్క పతనం పూర్తిగా అయిపోయిందని చెప్పవచ్చు. ఫలితంగా సాలాబల్ జంగ్ ఆంగ్లేయుల పక్షాన చేరి ఉత్తర సర్కార్ను ఆంగ్లేయులకు ఇచ్చేశాడు. అయితే హైదరాబాద్ భారతదేశంలో ఫ్రెంచ్ ఆధిపత్యాన్ని ఈ యుద్ధం అంతం చేసిందని చెప్పుకోవచ్చు. ఈ మొత్తం ఈ యుద్ధం మూడవ కర్ణాటక యుద్ధంలో ఫ్రెంచ్ గవర్నమెంట్, ఫ్రెంచ్ కంపెనీ యొక్క లేదా ఫ్రెంచ్ వారి యొక్క ఆధిపత్యం అనేది పూర్తిగా అంతమైపోయింది అనేది మనం తెలుసుకోవచ్చు. Very important. ఈ వీడియోలో ఇప్పటి వరకు మనం తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో మిగతా నెక్స్ట్ ఏవేవి యుద్ధాలు అయ్యాయి, ఇంకా ఏవేవి ఇంపార్టెంట్ అనేది మనం తెలుసుకోవడానికి ప్రయత్నం. Thank you so much. All the very best.